మైదా, షుగర్, ఎగ్ వాడకుండా egglees mango cake. ఈ కేకు మ్యాంగో ఫ్లేవర్తో చాలా స్పంజీగా చాలా టేస్టీగా ఉంటుంది. టీ టైమ్ స్నాక్గా చాలా బాగుంటుంది. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో ప్యాక్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. దీనికోసం మిక్సీలో ఒక కప్పున్నర వరకు బొంబాయి రవ్వ తీసుకోవాలి. మెత్తగా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. తర్వాత దాన్ని ఒక బౌల్లో వేసేసుకొని ఒక కప్పు వరకు మామిడి ముక్కలు, నేను ఈ సైజు మామిడికాయని చక్కగా పీల్ తీసి కట్ చేస్తాను అనమాట. మామిడికాయ ముక్కలతో పాటు అరకప్పు వరకు బెల్లం పొడి కానీ బెల్లాన్ని తరిగేసైనా వేసుకుని చక్కగా మిక్సీ పట్టేసి ఈ రవ్వలో ఈ పేస్ట్ అంతా వేసి చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక 1/3 కప్ వరకు సన్ఫ్లవర్ ఆయిల్ వేసాను నేను. బటర్ అయినా నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చు సేమ్ క్వాంటిటీలో. నెక్స్ట్ అరకప్పు పాలు, చల్లటి పాలు కాచి చల్లార్చినవి వేసేసుకొని చక్కగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి అరగంట పాటు పక్కన పెట్టాలి. అరగంట నానిన తర్వాత పిండిని ఇంకొక పావు కప్పు పాలు పోసేసి ఒక టీ స్పూన్ వరకు baking powder, half tea spoon వరకు బేకింగ్ సోడా యాడ్ చేసుకొని పిండిని చక్కగా కలిపేసుకున్న తర్వాత ఒక గిన్నెకి నూనె రాసి పిండి స్ప్రింకిల్ చేసుకుని కానీ అంటే బటర్ పేపర్ రాసుకుని కొంచెం నూనె కానీ నెయ్యి కానీ రాసేసుకుని దాని మీద ఈ బ్యాటర్ అంతా వేసుకుని మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఒక 10 నిమిషాలు ముందే హీట్ చేసిన ప్యాన్లో పెట్టేసి ఈ విధంగా 40 నిమిషాలు బేక్ చేసుకుంటే చక్కగా కేక్ అయితే రెడీ అయిపోతుంది. ఈ కేక్ చాలా టేస్టీగా ఉంటుంది. అట్ the same time చాలా స్పంజీగా కూడా ఉంటుంది. మ్యాంగో ఫ్లేవరు చాలా బాగా తెలుస్తుంది అనమాట. Thank you so much.
Mango muffins, mango season అయిపోతుంది కదా, అయ్యేలోపు ఒకసారి ట్రై చేయండి. టిఫిన్ బాక్స్లోకి పిల్లలకి పెట్టడానికైనా ఈవినింగ్ స్నాక్గా తినడానికైనా ఈ మఫిన్స్ చాలా టేస్టీగా ఉంటాయి. ఫ్రెష్ మ్యాంగోస్తో చేస్తాం కాబట్టి చాలా బాగుంటుందన్నమాట. సో దీనికోసం అయితే ఒక పండిన మామిడి పండు తీసుకొని చక్కగా పీల్ తీసేసి ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకుని ఒక అరకప్పు వరకు మామిడికాయ ముక్కలు తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ గిన్నెలో 3 గుడ్లు తీసుకొని చక్కగా బీట్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మిక్సీలో కూడా చేసుకోవచ్చు. మామిడి పండు ముక్కలు యాడ్ చేసేసుకున్న తర్వాత ఒక ముప్పావు కప్పు షుగర్ పౌడర్ కూడా తీసుకుని బాగా మిక్స్ చేసుకుని పావు కప్పు బటర్ యాడ్ చేసుకుని మిక్స్ చేశాక ఒక కప్ వరకు మైదా పిండి, 1 టేబుల్ స్పూన్ వరకు baking powder, half table spoon baking soda వేసి బాగా మిక్స్ చేసుకుని చిన్న చిన్న బౌల్స్కి ఆయిల్ రాసేసి పిండి స్ప్రింకిల్ చేసుకుని రెడీ చేసుకుని బ్యాటర్ వేసేసుకుని మామిడికాయ ముక్కలతో గార్నిష్ చేసేసుకొని ఇలా ప్యాన్ రెడీ చేసుకుని ఒక 5 నిమిషాలు ముందే వేడి చేసి పెట్టుకోవాలి. వేడైన ఈ గిన్నెలోకి ఈ మఫిన్స్ అన్నీ పెట్టేసుకొని ఒక 20 నిమిషాల పాటు బేక్ చేసుకుంటే చక్కగా మ్యాంగో మఫిన్స్ రెడీ అయిపోతాయి. అక్కడక్కడ మ్యాంగో పీసెస్ తగులుతూ చాలా పఫీగా టేస్టీగా ఉందన్నమాట. సో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. Thank you so much.
మార్కెట్లో దొరికే mixed fruit jam, mango jam అంటే పిల్లలకి చాలా ఇష్టం కదా. అందులో ఎక్కువ షుగరు అలాగే ప్రిజర్వేటివ్స్ అనేవి యాడ్ చేస్తారు. సో మనం ఇంట్లో ఇలా సీజనల్ ఫ్రూట్స్తో హ్యాపీగా జామ్ అయితే చేసేయచ్చు. నేనైతే ఈరోజు మ్యాంగో జామ్ ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం 4 పండిన మామిడి పళ్ళని గుజ్జు తీసేసుకున్నాను అనమాట. ఒక కప్పు వరకు మ్యాంగో పల్ప్ అయితే అయింది. దాన్ని మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేసేసుకొని స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసి మ్యాంగో పల్ప్ అంతా అందులో వేసేసి ఒక్కసారి మొత్తం తిప్పేసుకున్న తర్వాత పావు కేజీ బెల్లం పొడి అయితే వేసేసుకొని చక్కగా ఈ విధంగా కలిపేసుకుంటే జాము ఉడకడానికి కాస్త టైం పడుతుంది. సిమ్లో పెట్టుకుని చక్కగా అడుగు పట్టకుండా కలుపుతూనే ఉండాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసేసుకోవాలి. బాగా చల్లారిందంటే ఇంకా థిక్గా అవుతుందన్నమాట. బాగా చల్లారిన తర్వాత ఈ విధంగా జెల్లీ ఫామ్లో అయితే వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఇంకా దీని ఒక గ్లాస్ జార్లో అయితే పెట్టేసుకొని మూత పెట్టేసుకొని తడి తగలకుండా పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చక్కగా బ్రెడ్కి స్ప్రెడ్ చేయడానికైనా అలాగే చపాతీ మీద స్ప్రెడ్ చేసినా కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you so much for watching. మార్కెట్లో కొనుక్కునే మాజాని మన ఇంట్లో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా మన ఇంట్లో ఉన్న మామిడి పళ్ళతో చక్కగా ఫ్రెష్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ Mazza మనం బాటిల్లో కొనుక్కునే Mazza కంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. థిక్నెస్, స్వీట్నెస్ అన్నీ చాలా కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటాయి. పిల్లలకి బాగా నచ్చుతుంది. సో దీనికోసం అయితే 3 పండిన మామిడి పళ్ళు అలాగే ఒక పచ్చి మామిడి పండు తీసుకొని మామిడి పళ్ళని చక్కగా పీల్ తీసేసి మెత్తటి కాయలైతే పల్పు తీసుకుని ముక్కలు కోసే కాయలైతే ముక్కలు కట్ చేసేసుకొని చక్కగా కుక్కర్లో వేసేసుకొని ఒక కప్పు మామిడి ముక్కలకి పావు కప్పు వరకు పంచదార, లీటర్ నీళ్లు యాడ్ చేసుకోవాలి. పంచదార మామిడి పళ్ళ స్వీట్నెస్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి కుక్కర్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 విజిల్స్ రానివ్వాలి. బాగా చల్లారిన తర్వాత ఈ పల్పంతా మిక్సీలో వేసుకొని ఈ విధంగా మెత్తటి ప్యూరీ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు స్ట్రైనర్లోకి ఈ ప్యూరీ అంతా వేసేసుకొని చక్కగా గరిటె పెట్టేసి తిప్పేసుకోవాలి. థిక్నెస్ అడ్జస్ట్ చేసుకోవడానికి కాస్త కాచి చల్లార్చిన నీళ్లు పోసుకొని స్వీట్నెస్ సరిపోకపోతే కొంచెం షుగర్ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకా దీన్ని చక్కగా గ్లాసులో పోసేసుకొని చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో సింపుల్గా ఇంట్లో తయారు చేసిన Mazza అయితే రెడీ అయిపోయింది. Thank you.